50 ఏళ్ళు ఒక రంగంలో అత్యున్నత స్థాయిలో నిలవడం అంటే సర్వసాధారణమైనటువంటి విషయం కాదు. అందులోని క్రియేటివిటీ, సృజనాత్మకమైనటువంటి రంగంలో తనదైనటువంటి ముద్ర వేస్తూ తెలుగు చలనచిత్ర పరిశ్రమని 50 ఏళ్ల పాటు చాలా తనదైన బ్రాండ్ క్రియేట్ చేసుకున్నటువంటి director raghavendra rao. raghavendra rao ఇప్పుడు 1975లో తొలి సినిమా బాబు నుంచి 2025 వరకు ఇంకా కొత్త కొత్త మాధ్యమాల్ని ఎంచుకుంటూ ఆయన యాక్టివ్ రోల్లో ఉండడము, ఈ ఆయన సృష్టించినటువంటి రికార్డు మరొకళ్ళు ఎవరు కూడా ఆ రికార్డుని తిరగరాయలేనటువంటి ఒక బలమైనటువంటి రికార్డు ఉండడము, ఇదంతా కూడా తెలుగు చలనచిత్రం టాలీవుడ్లోకి, దేశ స్థాయిలోనే టాలీవుడ్కి ఒక కీర్తి ప్రతిష్టలు పెరగడంలో ముఖ్యమైనటువంటి భూమిక పోషించినటువంటి వ్యక్తిగా రాఘవేంద్రరావు అని చెప్తారు. ప్రత్యేకించి గ్లామర్, మాస్ హీరో ఇమేజ్ అనేటటువంటిది కల్పించడము, హీరోయిన్స్కి ఏమో గ్లామర్కి సంబంధించి ఒక్కసారన్నా రాఘవేంద్రరావు సినిమాలో యాక్ట్ చేస్తే తమ కెరియర్ అద్భుతంగా ఉంటుంది, అంత అత్యంత సౌందర్యవంతంగా చూపిస్తారు, స్క్రీన్కే కొత్త అందం అద్దుతారు అనేటటువంటి భావంతో హీరోయిన్లు ఉంటారు. హీరోలు అయితే ఎలివేషన్ కానీ ఏదైనా ఒకసారి ఆయన ముద్ర పడాలి మన సినిమా అని కోరుకుంటూ ఉంటారు. ఇక ఆయన ద్వారానే చలనచిత్ర రంగంలో అరంగేట్రం చేసినటువంటి హీరోలు చాలామంది ఉన్నారు. ఎన్టీ రామారావు లాంటి, అంటే అప్పటికే ఎన్టీ రామారావు నెంబర్ 1 అయినప్పటికీ ఎన్టీ రామారావు హిస్టరీనే రీక్రియేట్ చేసినటువంటి చరిత్ర రాఘవేంద్రరావుది. తన మూడో చిత్రంతో అడవి రాముడితోటి మొత్తం రికార్డులన్నింటినీ కూడా తుడిచిపెట్టి అప్పట్లో జాతీయ స్థాయిలోనే అత్యధిక కలెక్షన్ సాధించినటువంటి చిత్రంగా అడవి రాముడు నిలవడము, తర్వాత ఎన్టీ రామారావు యొక్క స్టైల్ కానీ ఎన్టీ రామారావు సెకండ్ ఇన్నింగ్స్గా చెప్తూ ఉంటారు. ఎన్టీ రామారావు అడవి రాముడి తర్వాత మళ్ళీ రాజకీయ రంగ ప్రవేశం చేసే వరకు తిరుగులేనటువంటి విజయాలు సాధించడానికి అడవి రాముడు వేసినటువంటి పునాది, ఆ స్టైలు ఓవరాల్గా ఆ స్టెప్స్ కానీ పాటల విధానం కానీ మొత్తం ఎన్టీఆర్ని మొత్తం మౌల్డ్ చేశారు, మార్చారు. అది టర్నింగ్ పాయింట్ ఎన్టీఆర్ కెరియర్లో కూడా అని చెప్తూ ఉంటారు. అడవి రాముడు కావచ్చు, వేటగాడు కావచ్చు, తర్వాత జస్టిస్ చౌదరి, కొండవీటి సింహము, చివరి సినిమా ఎన్టీ రామారావుకు సంబంధించి చివరి సినిమా మేజర్ చంద్రకాంత్ సైతము రాఘవేంద్రరావు దర్శకత్వం వహించడం. అంటే ఎన్టీఆర్ కెరియర్లో అంతటి మహోన్నతమైనటువంటి నటుడి కెరియర్లో ఒక ప్రత్యేకమైనటువంటి అధ్యాయము రాఘవేంద్రరావు సృష్టించడం, ఇది చాలా గొప్ప విషయం. అంతేకాకుండా చిరంజీవి మెగాస్టార్ ఎన్టీఆర్ తర్వాత అంతటి మాస్ హీరో అంటే మెగాస్టార్ చిరంజీవి అని చెప్తారు. చిరంజీవి కెరియర్లో కూడా రికార్డ్ అంటే ఇండస్ట్రీ హిట్స్ని సృష్టించినటువంటి ఘనత కూడా రాఘవేంద్రరావుకి దక్కుతుంది. ఆయన జగదేక వీరుడు అతిలోక సుందరితోటి ఒక వసూళ్ల సునామీని సృష్టించడం, జాతీయ స్థాయిలో ఉన్న చర్చ లేవనెత్తడం అనేది. తర్వాత ఘరానా మొగుడు చిత్రంతో అమితాబ్ బచ్చన్ అంటే బిగ్గర్ దాన్ బిగ్ బి అంటే అమితాబ్ బచ్చన్ మించినటువంటి స్థాయిలో రెమ్యూనరేషన్ తీసుకోవడం అనేది ఘరానా మొగుడితోటే తర్వాత సాధ్యమైంది మెగాస్టార్ చిరంజీవికి. మెగాస్టార్ అనే పేరుతో కూడా రాఘవేంద్రరావు ఆ చిత్రంతో మొదలైంది. అంటే మెగాస్టార్ రికార్డులకి సంబంధించి కూడా ఒక మలుపు తిప్పినటువంటి వ్యక్తిగా మనం raghavendra rao అని చెప్పాల్సి ఉంటుంది. ఇక ఎంత పెద్ద సినిమాలు తీస్తారో పెద్ద చిన్న అని కాకుండా క్రియేటివిటీకి పెద్ద వేయటం అంటే అడవి రాముడు లాంటి సూపర్ బ్లాక్ బస్టర్ హిట్ తీసిన తర్వాత శ్రీదేవి లాంటి 16 ఏళ్ల అమ్మాయిని పెట్టి 16 ఏళ్ల వయసు సినిమా తీయడం అంటే ఓవరాల్ చేంజింగ్ ట్రెండ్, అంటే కొత్తదనం అనేటటువంటి దానికి పెద్ద దేశం అంతా అంటే వసూళ్ళ పరంగా అడవి రాముడు అంత పెద్దది కాకపోయినా న్యూ ట్రెండ్కి మార్గం వేయటం అనేటటువంటిది raghavendra rao యొక్క స్టైల్గా చెప్తారు. ఎంత పెద్ద హీరోలతో తీస్తారో అదే సమయంలో కొత్త వాళ్ళతో కూడా తీస్తాడు అనేటటువంటిది. ఘరానా మొగుళ్ళు అంటే అంత పెద్ద హిట్ తీసి చిరంజీవికి బ్లాక్ బస్టర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ లో బడ్జెట్లో శ్రీకాంత్ లాంటి చిన్న హీరోని పెట్టి పెళ్లి సందడి లాంటి సినిమాని తీసి సూపర్ డూపర్ హిట్ చేయడం అంటే పెద్ద చిన్న ఆ బ్యాలెన్స్ చేసుకుంటూ తన సినిమాల్లో సృజనాత్మకత, ఆ సబ్జెక్టు, కంటెంటు, పాటలు వీటికే పెద్ద ప్రాధాన్యం తప్ప ఎంత పెద్ద హీరో ఎంత చిన్న హీరో అనేది తనకు సంబంధం లేదు అనేటటువంటి ధోరణిలో ఆయన వ్యవహరించడం అనేది కూడా సినిమా పరిశ్రమలో మెచ్చుకోదగినటువంటి అంశంగా చెప్తూ ఉంటారు. ప్రత్యేకించి ఇంట్రడక్షన్స్ హీరోలకు సంబంధించి ఒక ప్రవేశపెట్టడం అనేది ఈయన ద్వారా ప్రవేశపెడితే మంచి చెయ్యి, ఆయన తర్వాత వాళ్ళని ఎలివేషన్కి సంబంధించి చాలా జాగ్రత్తలు తీసుకుంటారనే భావన కూడా ఉంది. అక్కినేని నాగార్జునకి డ్రీమ్ బాయ్ కింద లేదంటే ప్రేమికుడి కింద మన్మధుడి కింద ఉన్నటువంటి ముద్ర చాలా ప్రత్యేకమైంది. అటువంటి వ్యక్తిని ఒక ఆధ్యాత్మికమైనటువంటి వ్యక్తిగా అన్నమయ్యగా చూపించడం అనేది గొప్ప విశేషంగా చెప్తారు. అతని కెరియర్లో, నాగార్జున కెరియర్లో 2-3 చిత్రాలు మాత్రమే, ఒకటి శివ చెప్తారు, గీతాంజలి చెప్తారు. తర్వాత ఏంటి ఆయన కెరియర్లో ప్రత్యేకమైన సినిమా అంటే అన్నమయ్య చెప్తారు. శివ, గీతాంజలి సినిమాలకు ఉండేటటువంటి ఇమేజ్కి అన్నమయ్యకి వచ్చేటప్పటికి వచ్చేటటువంటి ఇమేజ్ కంటే నాగార్జునకి సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ముద్రని వేయగలిగారు raghavendra rao. ఇక ఇప్పుడు మన టాలీవుడ్ నుంచి పాన్ ఇండియా స్టార్గా, గ్లోబల్ స్టార్గా, ఐకాన్ స్టార్గా ఉన్నటువంటి అల్లు అర్జున్ ఇప్పుడు ఎంత పెద్ద స్టార్ అని అవ్వచ్చు, కానీ అల్లు అర్జున్ని అసలు సినిమా రంగంలో తొలి చిత్రం గంగోత్రి ద్వారా ప్రవేశపెట్టింది రాఘవేంద్రరావే. అల్లు అరవింద్ ప్రత్యేకంగా తన కుమారుణ్ణి చిత్ర పరిశ్రమకు పరిచయం చేయడానికి మీరే జాగ్రత్త తీసుకోవాలంటూ ఆయనకు అప్పగించడం, రాఘవేంద్రరావే తొలిసారిగా గంగోత్రి చిత్రం ద్వారా అల్లు అర్జున్ని ఈ చిత్రసీమలో ప్రవేశపెట్టడం అనేది జరిగింది. ఇక మహేష్ బాబు కృష్ణ, సూపర్ స్టార్ కృష్ణ, ఇప్పటికీ సూపర్ స్టార్ కృష్ణ అంటూ ఉంటారు, ఇప్పుడు సూపర్ స్టార్ అయితే మహేష్ బాబు. మహేష్ బాబుని కూడా ప్రవేశపెట్టింది రాఘవేంద్రరావే కావడం అనేది ఒక విశేషంగా చెప్పాలి. రాజకుమారుడు చిత్రం ద్వారా రాఘవేంద్రరావే మహేష్ బాబుని అరంగేట్రం చేయించారు. అంటే ఇవన్నీ చూస్తుంటే raghavendra rao ముద్ర పడితే కనుక, raghavendra rao బ్రాండ్ పడితే కనుక ఆ హీరోకు ఉండేటటువంటి ఎలివేషను చాలా ఎక్కువగా ఉంటుంది, విశేషంగా ఉంటుంది. కనుక ఆ రకమైనటువంటి ధోరణి ఇప్పుడు చూస్తే ఆయన దాదాపు 10 సంవత్సరాల నుంచి చూస్తే రాజమౌళి ఇండస్ట్రీని నిలేస్తున్నటువంటి రాజమౌళి కూడా తొలి సినిమాకి ఆయన స్వయంగా స్టూడెంట్ నెంబర్ 1కి దర్శకత్వ పర్యవేక్షణ వహించడం కావచ్చు, బాహుబలికి ఈయన దగ్గరుండి మొత్తం అంతా చూసుకుంటూ నిర్మాతలను ఎదిగిపెట్టడం కావచ్చు. అందువల్ల రాజమౌళి కూడా రాఘవేంద్రరావుని శిష్యుడిగా చూస్తారు. రాజమౌళి నిజానికి దర్శక శాఖలో ప్రవేశించింది రాఘవేంద్రరావు ప్రొడక్షన్స్ అయినటువంటి ప్రొడక్షన్స్కి సంబంధించినటువంటి శాంతి నివాసంకి డైరెక్షన్ చేయడం ద్వారానే రాజమౌళికి కూడా రాఘవేంద్రరావు అవకాశం కల్పించారు. అంటే టాలెంట్ని పట్టుకుంటూ వాళ్ళని ఎలివేట్ చేయడము, ప్రత్యేకించి హీరోయిన్ల విషయంలో అయితే జయప్రద కావచ్చు, శ్రీదేవి కావచ్చు, అంటే ఎవరిలో ఏ టాలెంట్ ఉందో వాళ్ళని సమగ్రంగా సరైన రీతిలో వినియోగించడం అనేది రాఘవేంద్రరావు స్పెషాలిటీగానే చెప్తూ ఉంటారు. చాలామంది హీరోయిన్లు అయితే దాదాపు 16-17 మంది హీరోయిన్లు నేనే ప్రవేశపెట్టి వాళ్ళంతా అగ్రపథంలోకి వెళ్ళడానికి హీరోల విషయంలో కానీ హీరోయిన్ల విషయంలో కానీ రాఘవేంద్రరావు ముద్ర చెరగలేంది. తాజాగా చూస్తే కనుక మారుతున్నటువంటి ట్రెండ్లకు అనుగుణంగా ఓటీటీకి సంబంధించి సినిమాలు తీయడము, తర్వాత షార్ట్ మీడియా ఫార్మ్ అయినటువంటి డిజిటల్ ప్లాట్ఫామ్ని వాడుకోవడము, యూట్యూబ్ లాంటి చిన్న తరహా మాధ్యమాలను కూడా అంత పెద్ద అగ్రదర్శకుడు అయినప్పటికీ చిన్న తరహా మాధ్యమాల్లో సైతం కొత్త టాలెంట్ని ప్రోత్సహించడం, వీటన్నిటి ద్వారా రాఘవేంద్రరావు తెలుగు చలనచిత్ర పరిశ్రమకు నేర్పుతున్న పాఠం మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ట్రెండ్ని అందిపుచ్చుకుంటూ సృజనాత్మకంగా ముందడుగు వేయాలి. పెద్ద చిన్న అనేటటువంటి ధోరణిలో పెట్టుకోకుండా అవసరానికి అనుగుణంగా మారుతున్నటువంటి ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా సినిమాలు తీసినప్పుడు మాత్రమే దీర్ఘకాలం నిలదొక్కుకోగలుగుతామనేది. ఎన్టీ రామారావు లాంటి అగ్రనటుడితోటి పనిచేసిన వ్యక్తే శ్రీకాంత్ వంటి కొత్త నటుడితో కూడా అంతటి సక్సెస్ని అందుకునేటటువంటి సినిమాలు తీయడం కావచ్చు. అల్లు అర్జున్, మహేష్ బాబు ఇలాంటి పెద్ద స్టార్స్ ఇప్పుడు సినీ పరిశ్రమను వెళ్తున్నటువంటి ఇలాంటి స్టార్స్ని ప్రవేశపెట్టి పరిచయం చేసినటువంటి ఘనత కావచ్చు. ఇవన్నీ రాఘవేంద్రరావుకు ఒక ప్రత్యేకతని సంతరించి పెడుతున్నాయి. అందువల్లనే గోల్డెన్ జూబ్లీ డైరెక్టర్కి 3TV తరపున శుభాకాంక్షలు.